నంద్యాల మున్సిపల్ కమిషనర్ శేషన్న తీరుపై కౌన్సిలర్లు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఇటీవల మున్సిపల్ కార్యాలయంలో కూరగాయల గేట్ల వసూళ్ల వేలంపాటకు వచ్చిన మున్సిపల్ వైస్ చైర్మన్ గంగిశెట్టి శ్రీధర్ మరియు కౌన్సిలర్ సాదిక్ బాషాలను అనుమతించలేదు. ఈ విషయంపై నేడు జరిగిన మున్సిపల్ సమావేశంలో తీవ్ర చర్చకు దారితీసింది. సమావేశం ఉదయం పదకొండు గంటలకు ప్రారంభం కావాల్సి ఉండగా కమిషనర్ దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు ఆలస్యంగా రావడంతో సమయపాలన పాటించాలని చైర్పర్సన్ మాబునిసా సూచించడం జరిగింది. అయితే పొందుపరిచిన అజెండా ప్రారంభించకముందే కౌన్సిలర్ సాదిక్ బాషా వేలంపాట వద్దకు కమిషనర్ తనను అనుమతించలేదని, ప్రజా ప్రతినిధులైన తమకు జరిగిన అవమానానికి సమాధానం కావాలని పట్టుపట్టారు. దీంతో సమావేశం రసాభాసగా మారింది. కమిషనర్ వేలంపాట జరిగే ప్రాంతంలో కేవలం డిపాజిట్ చెల్లించిన వారు మాత్రమే ఉండాలని, మిగతా వారికి అక్కడ అనుమతి లేదని ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయని చెప్పడం జరిగింది. ప్రజా ప్రతినిధులు వేలంలో పాల్గొనేందుకు రాలేదని, తాము వేలం ఎలా కొనసాగుతున్నది, పారదర్శకంగా నిర్వహిస్తున్నారా లేదా అని పరిశీలించేందుకు రావడం జరిగిందని, అయితే తమను అవమానపరచడం సరికాదని కమిషనర్ తీరును తప్పుపట్టారు. మున్సిపల్ కమిషనర్ ఇచ్చిన సమాధానంతో సంతృప్తి చెందని కౌన్సిలర్లు కమిషనర్ క్షమాపణలు చెప్పాలని పట్టుపట్టారు. అలాగే ఇటీవల స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా గాంధీ చౌక్ కూరగాయల మార్కెట్ వద్ద చేపడుతున్న కార్యక్రమానికి స్థానిక కౌన్సిలర్ అబ్దుల్ మసీద్ను పిలవకపోవడం జరిగింది. ఈ విషయంలో ప్రోటోకాల్ పాటించలేదని, కమిషనర్ తీరు పట్ల ప్రజా ప్రతినిధులను అవమానం చేస్తున్నారని కౌన్సిలర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. నంద్యాల మూలసాగరంలో కూడా స్థానిక ప్రజా ప్రతినిధి ప్రమేయం లేకుండా టీడీపీ ఇన్ఛార్జితో శంకుస్థాపన కార్యక్రమాలను మున్సిపల్ కమిషనర్ చేపట్టారని, ఇది సబబు కాదని మున్సిపల్ కమిషనర్ వ్యవహారంపై కౌన్సిలర్లు తీవ్రంగా మండిపడ్డారు. కమిషనర్ ఇష్టారాజ్యంగా చేస్తున్నాడని, వేలంపాటలో కౌన్సిలర్ వైస్ చైర్మన్కు అనుమతి లేదని నిబంధనలు ఉన్నాయని చెప్పే కమిషనర్ కౌన్సిల్ సమావేశంలో ఎటువంటి అనుమతులు లేకుండా గేట్ల టెండర్ దక్కించుకున్న హర్షద్ కూర్చొని ఉండటాన్ని గమనించాలని, ఈ విషయంలో నిబంధనలు వర్తించవా అని కమిషనర్ను కౌన్సిలర్ సాదిక్ బాషా ప్రశ్నించారు. సమావేశం నుండి చిన్నగా గేట్ల టెండర్దారుడు హర్షద్ జారుకున్నాడు. అయితే గేట్ల టెండర్లను రద్దు చేస్తున్నట్లు చైర్పర్సన్ మాబునిసా పేర్కొన్నారు. తిరిగి టెండర్లను పిలవడం జరుగుతుందని స్పష్టం చేశారు. కమిషనర్ చేసిన అవమానానికి కమిషనర్ క్షమాపణలు చెప్పకపోవడంతో కౌన్సిలర్లు మూకుమ్మడిగా సమావేశం నుండి బయటకు వెళ్లారు. దీంతో కోరం లేకపోవడంతో ప్రతిపాదిత అజెండాలోని అంశాలు రద్దు చేయడం జరిగింది. సమావేశం ముగిసినట్లు చైర్పర్సన్ తెలిపారు. ఈ సమావేశంలో మున్సిపల్ వైస్ చైర్మన్లు గంగిశెట్టి శ్రీధర్, పాంశావళి, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ అసిస్టెంట్ కమిషనర్ వెంకటదాస్, అధికారులు పాల్గొన్నారు.
అధ్యక్ష, రెండు రోజుల క్రితం వేలం పాటలు జరిగినాయి. మన మున్సిపాలిటీ ఓపెన్ యాక్షనా లే సీక్రెట్ యాక్షనా? మనము నేను వైస్ చైర్మన్ గారు లోపలికి పోతే మనకు బయటికి పోమన్నారు. ఇది ఏమైనా రూల్స్ ఉన్నాయట మేము రాకూడదని? మాకు క్లారిటీ అని మాకు రూల్స్ ఉందా రాకూడదని జీవో ఉందా అట ఏమైనా?
కమిషనర్ గారు, దీని మీద ఆల్రెడీ చేయడం జరిగిందండి. యాక్షన్ అయిన ఆ రోజు సాయంత్రానికే గౌరవ కౌన్సిల్ సభ్యులు, వైస్ చైర్మన్ గారు దీని మీద నాకు ఆల్రెడీ ఫిర్యాదు అందడం జరిగింది. కాబట్టి అజెండా కన్నా ముందు, ఎందుకనంటే అసలు అజెండా కన్నా ముందు మాకు తేల్చాల్సిన విషయాలు ఉన్నాయి కాబట్టి ఫస్ట్ క్లారిటీ ఇవ్వండి అని చెప్పి ముందే ఫిర్యాదు చేయడం వల్ల దీన్ని అనుమతిస్తున్నాను. దీని మీద మీరు క్లారిటీ ఇవ్వండి.
మనం ఇట్లా మున్సిపాలిటీ రాబడిని పోగొట్టుకోవడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎన్నో అవసరాలు ఉన్నాయి. దీన్ని ఖచ్చితంగా రాబట్టుకోవాలనేటువంటి ఒక మంచి ఉద్దే ఉద్దేశంతో చైర్పర్సన్ ఇచ్చినటువంటి సలహాతోటి మనం ఆక్షన్కి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆక్షను ఆ రోజు కూర్చున్నాం. గతంలో నాకున్నటువంటి information, I'm not confirmation, information, ఈ యొక్క ఆక్షన్స్లో మున్సిపల్ కమిషనర్ గారు కూర్చుండేవారు కాదంట. తెలియదు నాకు ఎందుకో. It is the main responsibility of the
అది ఒక నిమిషం కమిషనర్ గారు.
స్వాగతిస్తున్నాము. మున్సిపాలిటీకి ఆదాయం తెచ్చేవాల్సిన బాధ్యత చైర్పర్సన్ గారితో పాటు కమిషనర్ గారికి ఉంది, కౌన్సిల్ సభ్యులది కూడా ఉందండి. దానికి అందరం ఏకీభవిస్తాం. ప్రజాప్రతినిధులు అక్కడ పాల్గొనవచ్చా లేదా అనేది మాత్రమే క్లారిటీ.
మనకు ఒక రూల్స్ ఉంది.
yes
మేము మేము దానికి మొత్తం సంపూర్ణ మద్దతు ఇస్తాం సార్, తప్పకుండా.
yes
ఐదు మంది నలుగురు కమిషనర్స్ మారారండి. వెంకటకృష్ణ గారు పాల్గొన్నారు. ఒక ఒక టైంలో రవిచంద్ర గారు రెడ్డి గారు గారు పాల్గొనడం జరిగింది. ఈవెన్ వెంకటకృష్ణ గారు ఎవరు తక్కువ మంది వచ్చారంటే చాంబర్ లో కానీ వేశారు, ఈవెన్ మా ముందరనే వేలం పాటలు కానీ వేయడం జరిగిందండి. వచ్చినప్పుడు ఒక్కొక్క కమిషనర్ ఒక్కొక్క కొత్త రూల్ అనేది కాదు, అసలు ఏంటి పద్ధతి అనేది చెప్పమని చెప్పి అడుగుతున్నామండి.
right.
మేము యాక్షన్ జరగలేదా?
అంటే
మేము వచ్చినప్పుడు ఇబ్బంది కలిగిందే?
మా వల్ల ఏమైనా ఇబ్బంది జరిగిందా?
అక్కడ నేను ప్రిస్క్రైబ్ ప్రొసీజర్ ఫాలో అయ్యాను నేను అక్కడ.
మేమేమైనా మీకు వచ్చి మాట్లాడినామా? మేమేమైనా ఇబ్బంది పెట్టామా వచ్చి మీకు? మేము మేము అడుగు పెట్టలే, మీరు బయటకు పోమంటే ఏందనేది?
అండ్ ఇంకొకటి, అక్కడ అక్కడ ప్రోటోకాల్ విషయానికి వస్తే ఇంకా అఫీషియల్స్ ఉంటారు.
ఒక నిమిషం కమిషనర్ గారు, ఈవెన్ నాకు కానీ రైట్ ఉంది, మీరు ఏదైతే జీవోలు జరుగుతున్నాయని కానీ లేదనంటే యాక్షన్ లో మనకి ఇంకా పెట్టుబడులు ఎక్కువ వస్తాయి అని చెప్పినప్పుడు యాజ్ ఏ చైర్పర్సన్ గా వేరే నాకు తెలిసి రెవెన్యూతో మాకు కానీ సంబంధం ఉంటుంది. మేము రెవెన్యూ సంబంధించి ఏ ఏదైనా డిసిషన్ తీసుకునేటప్పుడు దాంట్లో ఖచ్చితంగా ఇన్వాల్వ్మెంట్ అవ్వే జీవో మాకు కానీ రైట్స్ ఉంటాయి. అలాంటప్పుడు నేను కానీ ఈవెన్ మీకు ఫోన్ చేయడం జరిగింది, ఇంకా వచ్చి డిపాజిట్ కడతారంట మనకు పెరిగేటప్పుడు దాన్ని కానీ మీరు ఎందుకు తీసుకోలేదు?
లెవెన్ ఫార్టీ నుంచి నేను అనౌన్స్మెంట్ ఇప్పిస్తున్నానండి. ట్వెల్వ్ ఓ క్లాక్ ఎవరన్నా సెక్యూరిటీ బాధ్యత వాళ్ళు ఉంటే కట్టే వాళ్ళు ఉంటే ప్లీజ్ ఎవరన్నా అనేసి గేట్ వరకు కూడా అనౌన్స్మెంట్ ఇప్పించాను.
మనము ఏ-
సో అందువల్ల ఏంటంటే దేనికైనా
అనౌన్స్మెంట్ ఎన్ని రోజులు ఇచ్చారండి?
మూడు రోజులు ఇచ్చామండి.
ఎందుకు? మామూలుగా అయితే ఫిఫ్టీన్ డేస్ మనకు షార్ట్ టెండర్ అయితే seven.
This is not first time.
First time అంటే మీరు ఒకటి four four Five మీరే చెప్పారు గత
ఎందుకంటే this is not first time. ఈ సంవత్సరం ఈ సంవత్సరం సంబంధించి ఈ సంవత్సరం సంబంధించి
గత
ఎత్తైంది సార్. ఏమైనా మేము ప్యాచప్ చేయడానికి వచ్చినామా ఆడికి లోపలికి?
నేను ప్రొసీజర్ ఫాలో అయ్యాను, ఇందులో అయితే ఏం లేదు.
ఏమైనా మనది అవసరం ఏముంది? అజెండాలో మనకేం అవసరం ఉంది ఇప్పుడు? అజెండాలో మనకేం అవసరం ఉంది మా? ఇప్పుడు మాకేం అవసరం ఉంది ఇప్పుడు? మాతో ఏం అవసరం ఉంది ఇంకా మీకు?
అధ్యక్ష అధ్యక్ష సార్ ఏమో కమిషనర్ గారు రూల్స్ రెగ్యులేషన్ ప్రోటోకాల్ అన్ని చెప్తున్నారు.
మేము ఇప్పుడు మేము అవసరం లేనప్పుడు మాకు ఏం అవసరం ఉంది ఇప్పుడు? ఇంకా
స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ అది గవర్నమెంట్ దా ప్రైవేట్ దా సార్? మాకు ఇన్వైట్ చేసినారా జరిగేటప్పుడు
సార్, ఇప్పుడు మీరే చెప్తున్నారు, మీరు వచ్చిన రూల్ పొజిషన్ ఇది అన్నప్పుడు మీరు త్రీ డేస్ ముందు ఎట్లా ఇచ్చినారు సార్?
ప్రోటోకాల్స్?
మరి మీరు సెవెన్ డేస్ ముందే చె- ఇవ్వాలన్నప్పుడు మీరు త్రీ డేస్ ముందు ఎట్లా ఇస్తారు సార్? ఇప్పుడు వీళ్ళ ప్రకారం అయితే రూల్ పొజిషన్ చెప్తున్నారు మీరు రావద్దు అని. వాళ్ళు వచ్చినారు, వాళ్ళు ఏం డిస్టర్బ్ చేయలే. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని పంపించేసారు.
అది ఓపెన్ యాక్షన్, ఓపెన్ టెండర్
ఎవరైనా
ఓపెన్ వచ్చినా
ఉన్నప్పుడు
రావచ్చు
వచ్చినారు సార్.
ఎవరన్నా రావచ్చండి.
ఓపెన్
ఇప్పుడు అంటే అన్ని రూల్ ప్రకారం వెళ్ళాలి కదా సార్, అట్లా అంటే.
ఒక ఓపెన్ టెండర్ ఉన్నప్పుడు ఎవరన్నా రావచ్చు.
అంటున్నారు.
రావచ్చు.
అట్టగా సార్ రూల్ ప్రకారం అంటున్నారు. ఇదే మార్కెట్ లో మున్సిపాలిటీ ప్రాపర్టీకి తప్పెట కొట్టినారు. ఇరవై ఆరో తేదీ మార్కెట్ బిల్డ్ రూమ్లు సవాల్ వేసి వాళ్ళ అమౌంట్ ఇచ్చేయండి అని. ఇంకా వందేళ్ల చరిత్రలో కూడా ఇంత జరగలేదు. ఒక కోర్టు రూమ్లు అమ్మి వాళ్ళ అమౌంట్ పే చేయమని వందేళ్ల చరిత్రలో కూడా చేయలేదు ఇంతవరకు. మనం మార్కెట్ చేసింది, మనం మున్సిపాలిటీ చేసింది. ఈ రాజకీయ ఇంత మట్టుకున్నారు అధికారు రూల్. మళ్ళీ మా మేము మాట్లాడితే రూలు వాళ్ళు చేసే రూల్ కాదు అది, వాళ్ళు తప్పులు చేసే రూల్ కాదు. ఏది ఎప్పుడైనా ఏదైనా షాప్ మున్సిపాలిటీ షాపు కోర్టుకు వచ్చి వేలానికి వచ్చిందా, వాళ్ళపై మళ్ళీ ఇరవై ఆరు తేదీ భంగపోయే అవసరం మనకు ఉందా? అదే మనం ముందు జాగ్రత్తలు తీసుకుంటే ఎంత అవమానం పడినా ఇప్పుడు మున్సిపాలిటీ ఎంత నంద్యాల చరిత్రలో లేదు, వంద ఏళ్ల చరిత్రలో లేదు ఇట్లా మున్సిపాలిటీ షాపులు వేలానికి వచ్చినది. ఏం చేస్తున్నారు అధికారులు? ఇది వాళ్ళకి లేదు అప్పుడు రూలు, రూలు లేవు అప్పుడు, ఇప్పుడు రూలు పుడుతున్నాయా మా మా కాడికి వచ్చేవారికి? అందుకే అధ్యక్ష మాకు అవసరం లేనప్పుడు మాకు అజెండానే వద్దు, మాకు ఏ అవసరమే లేదు, రద్దు చేయాలంత మనకేం అవసరమే లేదు, మనకు లేదేమో కానీ.
ఓపెన్ టెండర్లో టెండర్లలో ఎవరు కౌన్సిలర్లు పార్టిసిపేట్ చేయడానికి అయితే రాలేదు అధ్యక్ష. అక్కడికి అక్కడ ఏ విధంగా జరుగుతుంది, ఆ, పారదర్శకంగా జరుగుతుందా లేదా, లేదా ప్రజాస్వామ్యయుతంగా టెండర్లు వేయడానికి అందరికీ అవకాశం ఇస్తున్నారా లేదా అని ఒక సమీక్ష జరపడానికి మాత్రమే కౌన్సిలర్లు అక్కడికి వెళ్ళారు అధ్యక్ష.
ఈ విషయంగా కూడా రావడానికి వీల్లేదంటే ఇది సమంజసం కాదు అధ్యక్ష. ఎక్కడైనా ఇప్పుడు ఐదు ఐదు వేల ఆరు వేల మంది ప్ర- ప్రజలకు ప్రతినిధులుగా ఉన్న వ్యక్తులు ఒక గవర్నమెంట్ అవి జరుగుతూ ఉన్నప్పుడు సక్రమంగా జరగ జరిపించాల్సిన బాధ్యత మీకెంత ఉంటుందో మాకు కూడా ఉంటుంది అధ్యక్ష. అధికారులకే కాదు, ఇక్కడ మున్సిపాలిటీలో అయితే చైర్పర్సన్ గారు, అలాగే కమిషనర్ గారు, అధికారులు, కౌన్సిలర్లు అందరూ కూడా మనమందరం ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉండి ఏ విషయాన్ని అయినా కూడా సక్రమంగా జరిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మరి అదే ఆ ఆ విధంగానే మేము అక్కడికి వచ్చింటామే కానీ మీరు కూడా అంటున్నారు ఇందాక గతంలో ఏ ఏం సరిగా జరగలేదు, ఏం సరిగా ఆదాయం రాలేదు అని. మీరు మీరు చెప్పగలరా ఎక్కడైనా కౌన్సిలర్లు గొడవలు చేసి ఆ, రానికుండా చేసినారు, ఆదాయం తగ్గించినారు, పార్టిసిపేట్ చేసినారు, ఇవన్నీ అక్రమాలు చేసినారు అని మీరు ఏమైనా చెప్పగలరా? గత ఐదేళ్ళు కాదు, పదేళ్ల నుంచి కాదు, పదైదేళ్ల నుంచి కూడా మేమే అధికార పక్షంలో ఉన్నాం ఇక్కడ. ఎ- ఎప్పుడు కూడా అలాంటి కార్యక్రమాలు ఈ నంద్యాలలో ఎప్పుడూ జరగలేదు. కౌన్సిలర్లు ఏ విధంగా కూడా అన్యాయాలు అరాచకాలు చేసే ఆ, సంస్కృతి ఈ నంద్యాలలో అసలు లేదు. మీరు ఎందుకని మీ- మరి మీరు అగౌరవపరుస్తున్నారో కౌ- కౌన్సిలర్లను, ఆ, మీరు కౌన్సిల్నే అగౌరవపరుస్తున్నారు అధ్యక్ష. క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది కౌన్సిలర్లకి అని నేను భావిస్తున్నాను అధ్యక్ష.
వీళ్ళు టెండర్ పిలిచకుండా పన్నులు ఎందుకు వసూలు వసూలు చేసినారు అధ్యక్ష? ముందు టెండర్ పిలిచకుండా పన్నులు వసూలు చేసినప్పుడు వాళ్ళు చైర్మన్ మర్చిపో చెప్తారులే, మీరు వసూలు చేయమని చెప్పిన రోజు రోజులు కూడా ఉన్నారు కమిషనర్ గారు. పన్నులు అంటే ఏ పన్నులు ఇప్పుడు ఏ దానికి టెండర్ వేసినామండి అధ్యక్ష? అధ్యక్ష మనం మార్కెట్లో పన్ను టెండర్ వేయకుండా కూడా పన్నులు వసూలు చేసినారు.
ఆ, ఆ. కమిషనర్ గారు, తోపుడు బండులకు నేను
మళ్ళీ చేసినారా లేదా మీకు తెలుసా అధ్యక్ష? మీ నోటీస్కి వచ్చినాయి కదా.
ఆల్రెడీ దీని గురించి కానీ మాట్లాడతామండి తప్పకుండా.
ముందు దానికి సమాధానం చెప్పండి అధ్యక్ష. ఇప్పుడు టెండర్ టెండర్ కార్కి వైస్ చైర్మన్ కౌన్సిల్ పోయినంత మాత్రాన ఆయన పోని అనాల్సిన అవసరం ఏం లేదు. మేము పోయి చేసేది ఏముంది ఆడ, కూర్చునేది ఏముంది ఆడ? ఊరికే కూర్చున్నాం, ఎవరెంత పడతారో అడగని కూర్చుంటారు. కానీ ఆయన టెండర్ లేకుండానే మళ్ళీ పన్నులు వసూలు చేసిన రోజులు ఉన్నాయి అధ్యక్ష. దాని గురించి సమాధానం చెప్పండి అధ్యక్ష. ముందు
గత సంవత్సరం కౌన్సిల్లో ఒక తీర్మానం చేయడం జరిగింది. కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి గజెట్ పాస్ చేయడం జరిగింది. చిరు వ్యాపారస్తులకు కానీ తోపుడు బండ్లకు వీటికి ఎక్కడ వసూళ్లు చేయబడవని ఇదే కౌన్సిల్ సాక్షిగా తీర్మానించడం జరిగింది. కానీ మీరే వెళ్ళి ఆ, వసూళ్లు చేయమని చెప్పడము, మన మున్సిపాలిటీ స్టాఫ్ కానీ వెళ్ళి వసూళ్లు చేయడము జరిగింది. ఎందుకు కా- ఒకసారి తీర్మానం చేసిన తర్వాత దాన్ని అతిక్రమించే పద్ధతి ఏంటి అనేదే గౌరవ కౌన్సిల్ సభ్యులు అడుగుతాం. దీనికి మీరు సమాధానం.
అన్నా చైర్మన్ అన్నా వైస్ చైర్మన్ అన్నా వాళ్ళకి ఏదో ఏమాత్రం గౌరవం ఉంది అధ్యక్ష వాళ్ళకి? ఆ రోజు చెప్పింది ఏంటి? ఒకరోజు ఏం సహకరించుకున్నారు అధ్యక్ష? ఏం సహకరిస్తున్నారు మీరు చెప్పండి. అదే అదే మా చెప్పేది. ఏం చెప్పాలా కౌన్సిలర్ అంటే ఏం ఏం చేస్తున్నారో అర్థం కాలేదు అసలు. ఒక వర్క్ టెండర్ అది టెంకాయ కొట్టమంటే ప్రోటోకాల్ లేదు అంటున్నారు వాళ్ళు. ఇంత మంచి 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 కౌన్సిలర్ కమిషనర్ గారు ఇంతవరకు చూడలే అధ్యక్ష నేను. సమాధానం మాత్రం అంటే రిటైర్ అయ్యి చేయదు కాబట్టి సమాధానం నీట్గా చెప్తున్నాడు. రెండేళ్ళు ఉంది కదా సార్కు, నీట్గా చెప్తున్నాడు సమాధానం. ఎవరికి అడిగినా సమాధానం బాగా నీట్గా బాగా చెప్తున్నాడు అధ్యక్ష ఆయన.
అది కూడా క్లారిటీ తీసుకున్నాను. ఇందాక సార్ ఏమో రూల్స్ రెగ్యులేషన్స్ ప్రోటోకాల్ అన్నీ చెప్పిన అధ్యక్ష. ఆ, స్వచ్ఛ భారత్ గవర్నమెంట్ ప్రోగ్రామా మామూలు ప్రైవేట్ ప్రోగ్రామ్ అధ్యక్ష? మీ ద్వారా కమిషనర్ సార్కి అడుగుతున్నాను.
గవర్నమెంట్ ప్రోగ్రామ్
కౌన్సిలర్ ఇన్వైట్ లేదు, ప్రోటోకాల్ లేదు, ఏం లేదు, పిలిచలేదు అసలు. సారు మొన్న మార్కెట్ దగ్గర వచ్చిండే, చిన్న క్లారిటీ, మార్కెట్ దగ్గర వచ్చిండే, కార్లో కూర్చున్నాను. సార్ నన్ను మార్కెట్ లోపల పోదాం సార్ అంటే.
మున్సిపల్ సంబంధించి ఏదైనా కార్యక్రమాన్ని చేపట్టినప్పుడు అది గవర్నమెంట్ ప్రోగ్రామ్ కంపల్సరీగా అయినప్పుడు ఖచ్చితంగా మనం కౌన్సిల్ సంబంధించిన గ్రూప్లో దాన్ని వెంటనే షేర్ చేసేస్తున్నాము, తెలియజేస్తున్నాము. ఏదన్నా సంబంధించి ఆ వార్డు కౌన్సిల్ కన్సర్న్గా ఆ ప్రోగ్రామ్కి అటెండ్ కావాలంటే వారికి ఫోన్ చేసి పిలిపించుకోవడం కూడా జరుగుతూ ఉంది. వారికి కూడా విన్నపాలు కూడా తెలియజేసి వారిని కూడా డయాస్ మీద పిలుస్తూ ఉన్నాం. బట్ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రొసీజర్గా ప్రకారంగా కౌన్సిల్ సభ్యులందరికీ కూడా ఆ కౌన్సిల్ గ్రూప్లో వేసి పంపించి ఆ రిక్వెస్ట్ అనేది పెట్టుకున్నాం.
ఇక్కడ మీరు వచ్చినాక ఏర్పాటు చేసింది అండి. బాధ్యత కదా పిలిచడం, ఒకరి మీద ఒకరు చెప్పుకోవడం కాదండి. అది కరెక్ట్ పాటిస్తున్నారా లేదా అని చూసుకోవాలి.
గ్రూప్లలో మెసేజ్ పెట్టినామని చెప్తున్నారు మేడం. టీడీపీ ఇన్ఛార్జ్లో గ్రూప్లో ఉన్నారు మేడం. టీడీపీ ఇన్ఛార్జ్లు కూడా గ్రూప్లలో ఉన్నారా? వాళ్ళకి ఎలా ఫోన్లు పోతున్నాయి? వాళ్ళు ఎలా వస్తున్నారు మరి? ఆ? సమాజం చెప్పండి మేడం.
చిన్న అధ్యక్ష, మా మీ తరఫున కమిషనర్ గారిని ఇప్పుడే చెప్పదలుచుకుంటున్నాను. ఒక వైస్ చైర్మన్, ఒక కౌన్సిలర్ ఒక మన సవాల్ వేసే చోట పోతే బయటికి పోమన్నాడు. ఇదే కాంట్రాక్ట్ ఇప్పుడు గేట్లా తీసుకున్న క్యాండిడేట్ ఇక్కడికి వచ్చి కూర్చుంటే ఏం అధికారం ఉంది? ఏం అధికారంలో కూర్చోబెట్టారు కమిషనరు? చూడండి, మీరు ఎవరికి సవాల్ ఇచ్చినా చూడండి, మీరు ఎవరికి ఇచ్చినా చూడండి సార్, మీకు ఎంత మీరు ఎంత సపోర్ట్ ఉన్నారో చూడండి, ఇంకా మీది ఎంత సపోర్ట్ జరుగుతుందో
ఎక్కడ కూర్చున్నారండి?
చూడండి. అంటే మేము రాకూడదు, మనం ప్రోటోకాల్ అంటే ఒక present councillor, present vice chairman రా రాకూడదు యాజ్ పర్ రూల్. అంటే వీళ్ళకు రూల్ లేదు. ఇది న్యాయం జరుగుతుంది ఇక్కడ. చెప్పండి అధ్యక్షంగా మేమేం చేయాలో చెప్పండి.
కౌన్సిలర్ భర్త వస్తేనే బయట కూర్చోబెడతారు.
ఏం అధ్యక్ష ఇది ఇంత నిరక్షరంగా చేస్తుంటే ఏం చెప్పాలా?
కమిషనర్ గారు దీని మీద క్లారిటీ ఇవ్వండి. ఇప్పుడు దాకా ఉన్నారండి ఆ పర్సన్ వచ్చారండి, ఇప్పుడు నేను కానీ చూశాను.
ఎవరు వచ్చారు?
మనం వెళ్ళిపోదాం, అంటే మాకు అవసరమే లేదు. ఇష్టారాజ్యం చేస్తున్నారు అధ్యక్ష, ఇలా ఇష్టారాజ్యం.
వాళ్ళు ఓపెన్ టీడీపీ ఇన్ఛార్జ్ ఓపెన్ ఎక్కడ అధ్యక్ష ఇది? ఇన్ఛార్జీలు అంటే మాకు ఛార్జీలకే గతి లేదు, ఇన్ఛార్జీలు ఏంది అధ్యక్ష ఇది?
ఆ, అది కాదు, ఇన్ఛార్జీలు ఓపెన్ చేసే అధ్యక్ష, వాళ్ళమ్మడి మళ్ళీ ఆఫీసర్లు అధ్యక్ష, ఇది వాళ్ళమ్మడి ఆఫీసర్లా ఇల్లు.
మైక్ మైక్ మున్సిపాలిటీలో అధికారులకు ఇష్టారాజ్యం అయిపోతుందని గౌరవ కౌన్సిల్ సభ్యులందరూ ఆరోపిస్తున్నారు. మీరు ఈ ఒక్క రోజు అయిపోతే అయిపోతుందని ఊరుకుంటున్నారా?
ప్రజల కోసం మేము ఎన్నుకుంటే మాకు గతి ఏంటి అధ్యక్ష? ఇది ఏం మా పరిస్థితి?
లేదా లేదండి
ఇది నాలుగేళ్ళు ఖర్చు పోయింది, ఇంకా ఆరు నెలలు మూడు నెలలు ఉంది అధ్యక్ష. ఏం చేయాలా? మీ ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది, మాకు అన్యాయం జరుగుతుందో అన్యాయం జరుగుతుందో మీరే చూడాలి అధ్యక్ష మాకు ఇది.
లేదండి, తప్పకుండా అండి. ఈ ఓపెన్ యాక్షన్స్ కానీ గౌరవ కౌన్సిల్ సభ్యులందరూ ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చారు.
మళ్ళీ ఏంటి అధ్యక్ష మాకు ఇది రోజులు ఇది
అది ఓపెన్ యాక్షన్ మళ్ళీ పిలిపిస్తామండి.
మళ్ళీ క్యాన్సల్ చేయండి అధ్యక్ష.
ఏదైతే తప్పకుండా క్యాన్సిల్ చేసేసి మళ్ళీ పిలిపిస్తామండి.
ఏమి ఇది అందరికీ మీ ఆధ్వర్యంలో చేసుకున్నారు, క్యాన్సల్ చేయండి టెండర్ ఇది. అటు అలా లోపలికి పోతే అసలు ఎప్పుడు పోతారా అని చూస్తుంటారు. బయటికి పోతే ఎవడు అధ్యక్ష? మున్సిపల్ ఆఫీస్ కాడికి వచ్చే దిక్కులేరు కౌన్సిలర్లు. ఏం పని జరుగుతుంది అధ్యక్ష మాకి?
కమిషనర్ గారు దీని మీద మీకు సమాధానం ఇవ్వాలండి.
అధ్యక్ష, ఈ విషయంలో, ఈ ప్రోటోకాల్ విషయంలో రకరకాల ఇష్యూస్ చెప్తున్నారు. నేను ఏ విషయంలో కూడా ఫస్ట్ గౌరవ చైర్పర్సన్ గారు చెప్తాం, మంత్రి గారు చెప్తాం, ఎంపీ గారికి చెప్తున్నాను, ఎమ్మెల్సీ గారికి చెప్తున్నాను. తర్వాత విషయాలన్నీ కూడా ఇంకా వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్స్కి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ వారికి చెప్పేసి నేను ఒక ఆఫీసర్ను అపాయింట్ చేసుకున్నాను. వారు ఇక్కడ ఉన్నటువంటి విషయాలు అంటే గతంలో సోఫార్ నుంచి కూడా ఇదే జరుగుతుందండి, ఇదే నేను ఫాలో అవుతున్నానని చెప్పేసి అన్నారు. ఇష్యూస్ ఏం లేకపోతే కనుక అదే ఫాలో కండి. ఏమైనా ఇష్యూస్ కింద ఉంటే స్పెసిఫిక్గా నా దృష్టి ఒకవేళ వస్తే కనుక నేను సార్ట్ అవుట్ చేయడం అవుతుంది చెప్పాను. నేను వచ్చి ఫోర్త్ మంత్ అయింది. త్రీ మంత్స్ నుంచి సమస్యలు ఏమి లేవు. ఇలాంటి ఇష్యూస్ కింద ఉంటే కనుక నో ఆన్వర్డ్స్ నేనే నా వాయిస్ ఇస్తాను, నేనే నా వాయిస్ ఇస్తాను. అవసరం అనుకుంటే కనుక నేనే ఒక పర్సన్ స్పెసిఫిక్గా ప్రిడిక్ట్ చేసి చెప్పిస్తాను ప్రోటోకాల్ విషయంలో.
కమిషనర్ గారు, మా వార్డులోనే వెల్ఫేర్ ఆఫీసరు ప్రోటోకాల్ పాటించలేదని ఓరల్ గా మీకు చెప్పడం జరిగింది. కానీ ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. తర్వాత పద్దెనిమిదో తేదీ ఇరవై నాలుగు గంటల్లోపు నా మీరు ఏదైతే జీవోలు చెప్తున్నారో, ఏదైతే రూల్ పొజిషన్ చెప్తున్నారో దాని ప్రకారం మున్సిపాలిటీలో ఏదైనా ఆఫీసర్స్ లో వాళ్ళు సక్రమైనటువంటి విధులు నిర్వహించట్లేదని అంటే తప్పకుండా చర్యలు తీసుకో అని చెప్పే రైట్ ఉంది యాజ్ ఎ చైర్పర్సన్ గా. వార్డ్ లో ప్రోటోకాల్ పాటించలేదని ఓరల్ గా చెప్పడం జరిగింది, నోట్ పెట్టడం జరిగింది. ఏం యాక్షన్ తీసుకున్నారండి? ట్వంటీ సెవెన్ ఇరవై ఏడో తేదీ వార్డు చేంజ్ చేస్తూ ఒక లెటర్ పెట్టామని చెప్పి మీరు మీరు పెట్టిన ప్రోటోకాల్ ఆఫీసర్ గారు చెప్పారు. అదేనండి యాక్షన్ అంటే?
ఒక విషయంలో వస్తే కనుక స్ట్రైట్ అవే వాళ్ళను యాక్షన్ తీసుకునేటువంటి పద్ధతి అయితే సబబు కాదు. గౌరవ చైర్పర్సన్ గారు నాకు నోటు పంపించారు. వాళ్ళ మీద ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ చేశాను. వాళ్ళు నాకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఆ ఎక్స్ప్లెనేషన్ ఎగ్జామ్ చేసి ఆమెను అక్కడి నుంచి డి అక్కడి నుంచి షిఫ్ట్ చేయడం జరిగింది. ఇంకొకరిని అక్కడికి పంపించాం.
మాకైతే మా వద్దు అధ్యక్ష. మనకు మా మా వైస్ చైర్మన్ గారు ఇంత ల- లోపలికి పోయి అడుగు కూడా పెట్టలేదు, అడుగు కూడా పెట్టలేదు మేము. ఇంత అవమానం జరిగినప్పుడు మేమెందుకు అధ్యక్ష? మాకెందుకు ఈ అజెండాలు? అజెండా యా అజెండా రద్దు చేసి పర్లేదు, అన్ని రద్దు చేసేయండి అంతే. ఇంకా అంతా మా అజెండానే రద్దు చేసేయండి, మనకు అవసరం లేదు. మనకి విలువ లేనప్పుడు మనకెందుకు అధ్యక్ష? మనకు అధ్యక్ష మనకు లేనప్పుడు ఎందుకు?
కమిషనర్ గారు దీని మీద కొద్దిగా మీరు మాట్లాడితే ఏదొకటి. మైక్ ఇవ్వండి అమ్మా. బైకాట్ చేసే రైట్ ఉంది వాళ్ళకి, బైకాట్ చేసే రైట్ వాళ్ళకు ఉంది.
మున్సిపాలిటీకి ఆర్థిక లావాదేవీలు సంబంధించిన విషయం కాబట్టి అధ్యక్ష, మున్సిపాలిటీలో మెంబర్ గా ఉన్న కౌన్సిలర్స్ కావచ్చు, చైర్పర్సన్ కావచ్చు, వైస్ చైర్పర్సన్ కావచ్చు, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రతి వ్యక్తి, ప్రతి నాయకు, ప్రతి కౌన్సిలరు అక్కడ పోయి కూర్చునే కూర్చునే అర్హత ఉంది అధ్యక్ష. అక్కడ యాక్షన్ లో పాల్గొనడమా లేదంటే ఏం పరిశీలన, అది ఏం జరుగుతుంది అని తెలుసుకోవడానికి పోవడంలో తప్పేం లేదు అధ్యక్ష. అంత మాత్రాన అక్కడ పోయిన వాళ్ళను అవమానించడం అనేది అంత సబబుగా లేదు అధ్యక్ష.
ఇదేదో మీ ఒక్కరికి జరిగింది, చాలా జరిగినాయి మాకు. మేము ఏ రోజు ఇట్లా చేయాలా? ఒక రోజు మీకు జరిగిందని చెప్పి ఈ రోజు కౌన్సిల్ మొత్తం ఇది చేస్తా ఉన్నాను. ఆ? ఇది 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 మీ అవును చెప్పండి అధ్యక్ష, ఊరికే మీరు అట్లా చేస్తే ఎట్లా అధ్యక్ష?
వాళ్ళ కూర్చోమని చెప్తున్నా, వాళ్ళ కానీ కూర్చోమని చెప్తున్నాను. దయచేసి కూర్చోండి, ఇంకోసారి జరగకుండా చూసుకుంటాము.
చెప్పండి. ప్రజ ప్రజల మే- ఈ- ఇది వరకు అట్లనే ఉన్నాయి, ఇది వరకు అట్లనే ఉన్నాయి.
దయచేసి మైక్ ఇప్పించుకోండి.
మరి అజెండా ఎందుకు పంపించినారు? ఏమి? ఆ? ఆ?
మీరు దయచేసి ఇవ్వండి.
ఏం ఏ- ఏం చెప్పండి. ఉందయ్యా మీకు ఆ హక్కు ఉంది, హక్కు ఉంది, నేను కాదని చెప్పడంలా. కానీ అజెండా
వాళ్ళందరూ ఇంత పట్టుబడినప్పుడు మనం మన సమస్య పరిష్కరించేది ఉందా లేదా? ఒకసారి అధికారులతో గౌరవ సభ్యులతో మాట్లాడి నచ్చ చెప్పే దానికి, లేదంటే ఇలాగ మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అధ్యక్ష ఇప్పుడు అజెండాను పోవడం ఏంది అధ్యక్ష?
అలాగే కోరం లేదు కాబట్టి ఈ అజెండాని వాయిదా వేయడం జరుగుతుంది.
ఈరోజు కౌన్సిలింగ్ రద్దు చేసి రావడం కారణం ఏమంటే, గత యాక్షన్ జరిగేటప్పుడు నేను వైస్ చైర్మన్ గారు ఏదో కౌన్సిలింగ్ లో యాక్షన్ జరుగుతుందో చూద్దామని పోయినాము. పోయే లోపల కమిషనర్ గా మాకు మీరు రాకూడదండి, బయటికి వెళ్ళిపోండి అని చెప్పడం జరిగింది. ఆ నుంచి మేము వెళ్ళి వచ్చినాము. వచ్చిన తర్వాత ఈరోజు కౌన్సిలింగ్ లో మేము మాకు మనసు నొచ్చి మందిలో మమ్మల్ని అవమానం చేశారు కాబట్టి మేము కమిషనర్ గాని కమిషనర్ గారి రూల్ ఉందని మేము కమిషనర్ గారిని అడగడం జరిగింది. సరైన సమాధానం చెప్పకుండా కమిషనర్ గారు దాటిస్తున్నారు మాకు. అందుకోసం మనం స్థాపనం చెప్పి మేము బయటకు వచ్చినాము. కానీ మేము కౌన్సిలింగ్ లో కూర్చునే హక్కు మన ఓ ప్రోటోకాల్ మనకుంటే అదర్ పర్సన్ తెచ్చి కాంట్రాక్ట్ గేట్లు తీసుకున్న అతన్ని తెచ్చి కౌన్సిలింగ్ లో కూర్చోబెట్టి అది అది ఎంతవరకు సబబు? మేము కౌన్సిలర్ కౌన్సిలర్ గా ఉండి వైస్ చైర్మన్ గా ఉండి యాలంగానికి నిలబడి పోతే మమ్మల్ని పొమ్మన్నారు. అదర్ పర్సన్ ని తెచ్చి కౌన్సిలింగ్ లో మీటింగ్ లో కూర్చోబెట్టుకుని మాట్లాడితే ఇంకా ఏం జరుగుతుందని కమిషనర్ తో మేము అనుకోవాలా? మా గురించి ఏం జరుగుతుంది? మన మన మనస్తాపం చేసి మన కౌన్సిల్ ని రద్దు చేసి వెళ్ళి వచ్చేసాం.
ఈరోజు ఏదైతే ప్రతి నెల సాధారణ సమావేశం ఏర్పాటు చేసుకుంటామో ఈ నెల కానీ సాధారణ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాకపోతే దురదృష్టవశాత్తు నిన్న ఇరవై ఏడవ తేదీ మనకు మార్కెట్ వేలాలు చేయడం జరిగింది. ఆ రోజు మేము ప్రీ కౌన్సిల్ గాని ఏర్పాటు చేసుకుని అందరం కూర్చోవడం జరిగింది. కానీ గౌరవ కౌన్సిల్ సభ్యులు, వైస్ చైర్మన్ గారు అందరూ ఎలా ఉందో యాక్షన్ జరుగుతుంది, దాదాపు మనకు తెలిసి ఆరు ఆరు నెలల నుంచి యాక్షన్ పిలవట్లేదు, ఏంటి రీజన్స్ అవన్నీ ఒకసారి కళ్ళారా చూద్దాం అన్నట్టు వెళ్ళారు. కాకపోతే అక్కడ అగౌరవంగా కమిషనర్ గారు మాతో ప్రవర్తించారు అని చెప్పి ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఈ అంశం మీద అందరు గౌరవ కౌన్సిలర్స్ అందరూ మాకు రిప్రజెంటేషన్ ఇచ్చి దీని మీద యాక్షన్ తీసుకోవాలి, మాకు ప్రోటోకాల్ పాటించట్లేదు, వార్డులలో సమస్యలు అన్ని అలాగే ఉంటున్నాయి, ప్రతి నెల అజెండా అయిపోయిన తర్వాత మీరు జీరో అవర్ ఇస్తున్నారు, కాకపోతే మా సమస్యలు అనేటివి తీర్చడం లేదు. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వర్కులు కానివ్వండి, జనరల్ ఫండ్ లో వర్కులు కానివ్వండి, మా వార్డులలో వర్కులు చేస్తున్నా కానీ ఎక్కడ మాకు ప్రోటోకాల్ పాటించట్లేదు. మేము అక్కడ వెళ్ళాలని కాదు, కాకపోతే మీరందరు చూస్తున్నారు ఆ చాలా వాట్సాప్ గ్రూప్లలో నాణ్యత లేకుండా రోడ్లు నిర్వహణ ఇవన్నీ జరుగుతున్నాయి. వార్డు కౌన్సిలర్స్ గా మేము అవన్నీ పట్టించుకోవాల్సిన బాధ్యత మాది ఉంది కాబట్టి ఎక్కడన్నా మమ్మల్ని పిలిస్తే మేము వెళ్ళి ఒకసారి చెక్ చేసుకొని అన్న చూస్తాం కదా అన్నట్టు గౌరవ సభ్యులందరూ మా దృష్టికి తీసుకురావడం జరిగింది. కాబట్టే ఈ రోజు అజెండా కన్నా ముందే ఆ విషయంపై చర్చించడం జరిగింది. కాకపోతే కమిషనర్ గారు సరైనటువంటి సమాధానం ఇవ్వలేదు. ఇంకొకటి ఏంటి అని అంటే గౌరవ సభ్యులందరూ మాకు ప్రోటోకాల్ కానివ్వండి, ఎలాంటి రైట్స్ లేనప్పుడు మేము ఇక్కడ కూర్చొని అజెండా ఎందుకు నిర్వహించాలి అనే ప్రశ్న వేయడం జరిగింది. అలాగే ఏదైతే మార్కెట్ గత జనవరి నెలలో మేము తోపుడు బండ్లకు తీసుకోవద్దని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. కలెక్టర్ గారికి కానీ గజెట్ కానీ పంపించి గజెట్లో కానీ పొందుపరచడం జరిగింది. దాని తీర్మానాన్ని కానీ తిరస్కరించి గేట్లు మున్సిపాలిటీ సభ్యులు వసూలు చేశారు. అంటే మేము కౌన్సిలర్స్ గా తీర్మానించిన తీర్మానాన్ని కానీ లెక్క చేయట్లేదు అధికారులు అని చెప్పి వాళ్ళు నిరసన వ్యక్తం చేసి బాయ్కాట్ చేయడం జరిగింది. కోరం లేదు కాబట్టి నేను అజెండాని వాయిదా వేయడం జరిగింది. ఎందుకంటే గౌరవ సభ్యులు లేనప్పుడు అజెండా చదవడం సబబు కాదు కాబట్టి వాయిదా వేయడం జరిగిందని తెలియజేస్తుంది. మూకుముడిగా గౌరవ సభ్యులు అందరూ ఎందు మాకు వస్తే రానప్పుడు వాళ్ళు వాళ్ళు కూర్చొని యాక్షన్స్ జరుపుకోవడం అనేది అన్యాయం కదా. ఎందుకనంటే అక్కడ అధికారులందరూ కూర్చొని ఎలాంటి లో చేసుకున్నారు అన్నట్టు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ యాక్షన్స్ ని రద్దు చేస్తూ మళ్ళీ యాక్షన్స్ పిలిచడం జరుగుతుంది. ఇంకొకటి పాయింట్స్ ఏం అడిగారంటే గౌరవ సభ్యులు, ఏదైతే ఏడు రోజుల ముందు పెట్ యాక్షన్స్ కి పేపర్ ప్రకటన కానివ్వండి అవన్నీ ఏడు రోజుల ముందు పిలిచాల్సి ఉంది. కానీ మూడు రోజులే పిలిచి అప్పుడప్పుడు ఎవరిని లోనే రానియకుండా కమిషనర్ చేయడం అనేది అన్యాయం. కాబట్టి ఇది మళ్ళీ వాయిదా ఇది రద్దు చేసి మళ్ళీ కొత్తగా యాక్షన్స్ కి పిలిచండి. కరెక్ట్ సమయంలో అందరు ప్రజలందరికీ తెలిసేటట్టు పిలిచి మన ఏదైతే రూల్ ప్రొవిజన్ ఉందో దాని ప్రకారము మళ్ళీ యాక్షన్స్ జరపాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇక్కడ అది ఓపెన్ యాక్షన్స్ అండి. మనకు
యాక్చువల్గా ఎట్లుంటదంటే మామూలు రూల్ పొజిషన్ ఉండొచ్చు, కాకపోతే పరిశీలించడానికి హక్కు ఉంటుంది అని భావిస్తున్నాం. ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటే మనం మనల్ని రానియకూడదు.
ఇంకా యాక్షన్స్ కానీ స్టార్ట్ అవ్వలేదు.
చెప్పే విధానంలో ఇబ్బంది కలిగింది అనేది.
ఇంకా యాక్షన్ స్టార్ట్ కాలేదు.
ఇంకా గౌరవ సభ్యులు కానీ ఏమంటున్నారంటే అదే వాళ్ళకి కానీ వర్తిస్తుంది కదా, ఊరికి అధికారులు మాత్రమే అక్కడ కూర్చొని యాక్షన్ చేసేటప్పుడు, అలాగే ఎవరైతే యాక్షన్ లో పాల్గొన్నారో వాళ్ళు కౌన్సిల్ కి వచ్చి మరీ కూర్చొని ఈ రోజు అజెండా జరుపుకోవడం అనేది భావ్యం కాదు కదా. మాకు అక్కడ రానికి రైట్ లేనప్పుడు ఇక్కడ వాళ్ళకు వచ్చే రైట్ ఉందా అని గౌరవ సభ్యులు అడగడం జరిగింది. కాబట్టి ఇవన్నీ మనము దృష్టిలో పెట్టుకొని ఈ అంశాన్ని వాయిదా వేయడం
ఇప్పుడు అజెండా మొత్తం రద్దేనా మేడం ఈరోజు?
ఈ రోజు నా ప్రో వాయిదా వేయడం జరిగింది.
వాయిదా
ఎందుకనంటే మనకు కోరం లేదు కాబట్టి వాయిదా వేయడం జరిగింది.
వాయిదా మళ్ళీ రావాల్సిందే కదా వర్క్ మళ్ళీ.
ఏదైతే యాక్షన్స్ ఉన్నాయో వాటిని రద్దు చేసి మళ్ళీ రియాక్షన్ కి పిలవడం జరుగుతుంది.